లక్ష్మీనామధేయస్య సుధాకరనామ్యాः నాగలక్ష్మణనామ్యాः మణమ్మనామ్యాः వెంకటరామనామధేయస్య హర్షవర్ధనామ్యాः శ్రీనామ్యాः దశ సకుటుంబానాం యజమానస్య రావికాలగోత్రోద్భవస్య గురప్పనామధేయస్య సుధాకరనామ్యాः అనుషానామధేయస్య నిర్మలానామ్యాः గోత్రోద్భవస్య గోత్రం భోగనాల గోత్రోద్భవస్య లక్ష్మణనామధేయస్య లక్ష్మీదేవీనామ్యాः రాజశేఖరనామధేయస్య దశాద్గురుణ్యాం గోదావర్యా దక్షిణీదేవ శాలివాంసకబోద్ధావతారే నామ క్షేత్రే దుర్గానామ్యాः కిషోర్నామధేయస్య భరతనామ్యాः తస్య కుటుంబానాం.
రావణ సంహార రామ, రావణ సంహార రామ.
ఎక్కువ కొన్ని కొన్ని.
మేమందరూ వచ్చారు తీయండి వీడియోలో. సుమారుగా వెళ్ళిపోవాల యూట్యూబ్ అప్ప, ఇది ఎక్కడెక్కడో వాళ్ళ.
ఓకే ఓకే నెక్స్ట్.
ఇంకా 3 సార్లు వేసంతా రవి దండిగా వేసాడు.
Okay next.
Next వాళ్ళకి
ఓకే నెక్స్ట్. అందరూ మనోళ్ళే. నెక్స్ట్.
పూలు పూలు రండి, పూలు పూలు అయింది, లేట్ అవుతుంది స్వామి, వీడియో తీస్తాడు.
Okay next.
పెద్ద రెడ్డి స్వామి పోయి పోయి ఊర్లో నువ్వు.
ఓకే.
ఇక్కడ చూడుకో, ఇక్కడ చూడుకా.
యాక్చువల్గా ఇక్కడ చూడకూడదు, అక్కడే ఉండాలా.
అవును కరెక్టే మేడం. నువ్వు చూడమంటే నేను చూస్తున్నా, నేను చూడాలని
నేను చెప్పలే, వాళ్ళు చెప్పారే.
నేను చూడకూడదనే ఉండా.
ఓకేనా?
దేవుని పక్కన మాత్రం పబ్లిసిటీ కోసం మనం
చూస్తే స్టైలిష్ అట్లుంటుంది అన్నమాట. చూడకూడదు అసలు స్వామిని. మన భక్తితో ఉండేవాడు సామాన్య పోజులు కట్టుకోడు, వాని బొమ్మలు చేసుకొని పోతాడు. ఇక్కడ చూడు.
యూట్యూబ్ ఆన్ చేయి. మీది బైక్ ర్యాలీ చూడలేవు నువ్వు, ఎట్లుంది అట్లే అది మందే అది.
రూపాయలు పోసిన పెద్ద
ఓకే నెక్స్ట్. బైక్ ర్యాలీ ఎట్లా వస్తుంది అట్లే.
నువ్వు తీసుకోనైనా అయ్యప్ప గ్లాస్ తీసుకో.
యూట్యూబ్ ఆన్ చేయి. ఓకే
ఇక్కడ చూడు, చూడు స్వామి.
ఓకే.
20 లీటర్లు ఎక్కువైతే క్యాన్సిల్.
అది ఏమన్నా చేసుకో.
గ్లాస్ ఎరిగి పెట్టు.
చూడు అట్లే. అట్లా. రైట్.
కాదు రమణ అన్న.
ఫుల్ గ్లాస్లో ఫుల్ తీసుకోవాలా.
ఇంత గ్లాస్ తీసుకోండి. కాదు, వాటర్ బాటిల్ తీసుకో.
ఓకే.
ఇక్కడ చూడు, ఇక్కడ ఫోటోలు చూడు.
ఓకే.
ఏమో నువ్వు వచ్చినప్పుడు ఆపిస్తాడు స్వామి.
నమస్కారం చేసుకుని తిన్నాను.
కొన్ని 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 అన్ని పోయి.
నువ్వు తీసుకో, రెండు తీసుకో. ఇంకోటి
గిరిధర మేరే గోపాల.
ఆయన పెట్టుకోవాలి. మనరాలు కాదు మీ ఆయన.
నందకిశోర మాఖన చోర, నందకిశోర మాఖన చోర, యశోద గోపాల గోవింద జయ జయ గోపాల. వనమాలి రాధా రమణ
బాల్ పోసినావు నాన్న.
నీలమేఘ సుందర నారాయణ గోవింద. నీలమేఘ సుందర నారాయణ సుందర నారాయణ గోవింద. నీలమేఘ మాలి రాధా రమణ గిరిధారి
అక్క.
పార్తిస్తాను.
గోవింద. భక్త హృదయ మందార నందన.
నా గిన్నె కొత్త.
పావన.
అది.
ఓన్లీ సత్యసాయి ఆధ్వర్యం అంతే, వేరే వేరే ఏది వేయద్దు. ఇంతకుముందు అట్లే జరిగింది.
ఎవరు?
భీమనేని గారి ఆధ్వర్యంలో అని చెప్పి వేసినారు.
పేపర్లో అదే.
అట్లా వేయద్దండి.
ఓన్లీ మన దాంట్లో మాత్రమే వస్తుంది, వేరే లేదు.
అదే
ఇక్కడే లైన్లో ఉండండి.
మళ్ళా రసము అడిగితే అక్కడ పొమ్మను, అవతల పొమ్మను. రసం అవతల ఉందని చెప్పు.
శ్రీ గణనాథ
మళ్ళా రసం
శ్రీ గణనాథ గణనాథ
రసము పెరుగు అవతల ఉందని స్వామి, మళ్ళీ ఇక్కడ వచ్చారు.
శరణం శరణం గణనాథ శరణం శరణం గణనాథ.
శరణం శరణం గణనాథ శరణం శరణం గణనాథ శ్రీ గణనాథ జయ గణనాథ పార్వతీ నందన పార్వతీ నందన బాలగజానన
లాస్ట్ అంతా కొట్టబోతుంది
పతిపురీశ్వర సాయి గజానన
స్వామి రెండో సీటు అప్పకపోండి.
తమ్ముడు ఇక్కడ నువ్వు రాపా రా అక్కడ ఉంది పా, నువ్వు అక్కడ వెళ్ళిపా.
ఆడిపోసాం అవతలకి పో, అవతలకి పో. ముందు లేదు ఒకసారి ఒక చిత్రాన్నం.
శరణం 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 గణనాథ శ్రీ గణనాథ జయ గణనాథ బాలగజానన పశుపతి
లేదు ఇంకా ఇదే సేమ్.
నారాయణ హరి నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ.
అట్లా పండి మా రెండోసారి అక్కడ ఉన్నాయి పండి అన్ని అట్లా పండి.
నారాయణ హరి నారాయణ.
ఏం కావాలా? ఏం సార్?
సాయిరామ్, మీరు రెండోసార్లు అట్లా అట్లా ఆ పక్కన ఉన్నది, పప్పు ఉంది, రసం ఉంది, మజ్జిగ అన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే.
మళ్ళీ ఇటువైపు తిరగద్దండి, ఇక్కడ లైన్ కట్టం అవుతుంది. ఆ పక్కన కౌంటర్. పాయింట్ స్వామి, సైడ్ వాళ్ళ ఈడ.
మాధవ
పాయసం బాగా రండి. అసిత.
అలా అయినా పెట్టించుకోవచ్చు లేక కొంచెం.
శుభాతిథౌ యజమాన్యజమానస్య.
శరణం స్వామి. సత్యసాయి జిల్లా ధర్మవరం వైఎస్ఆర్ సర్కిల్ నందు యర్రగుంట పుట్టపర్తి సత్యసాయిబాబా చేసిన మంచి పనుల కోసం మేము ఒక కార్యం చేపట్టినాము. అది ఒక 50 కేజీలతో నుంచి స్టార్ట్ చేశాం స్వామి ఫస్ట్. ఇప్పుడు దగ్గర దగ్గర 16 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాం. ఇక్కడ కమిటీ సభ్యుల తరపున 700 కేజీలు బియ్యం ప్యాకెట్లు ఈరోజు అయిపోతున్నాయి స్వామి.
కేజీలు
700 కేజీలు రైస్ అయిపోతున్నాయి స్వామి. ఈ కార్యక్రమం చేపట్టిన కమిటీ సభ్యులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం స్వామి. ఇది ఎల్లవేళలా కొనసాగాలని ఈ కమిటీ సభ్యులని మరియు భక్తాదులని అందరినీ కోరుకుంటున్నాం స్వామి. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
మీ కమిటీ పేరేమి?
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సేవా కమిటీ.
సాయిరామ్. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం సాయిరామ్. ఈరోజు మన మన అంటే మన జిల్లాలో, మన పుట్టపర్తి జిల్లాలో మన బాబా ఈరోజు 100వ పుట్టినరోజు శుభ సందర్భంగా మన ఎర్రగుంట సర్కిల్ నందు మన కమిటీ సభ్యులు గత 16 సంవత్సరముల నుంచి అన్నదాన కార్యక్రమాన్ని అనేది చేస్తూనే ఉన్నారు. సంవత్సరం సంవత్సరానికి ఇంకా ముందు ఇంకా సంవత్సరం సంవత్సరానికి ఎక్కువగానే వాళ్ళు జనాభా వచ్చి రావడము, ఖర్చులు పెట్టడము, వాళ్ళు కూడా భక్తాదులు కూడా ఎంతో సంతోషంగా వాళ్ళు సహకరించడం జరుగుతూ ఉంది. ఇది ఇట్లే కొనసాగాల. వీళ్ళతో ఇప్పుడు ఉండే కమిటీలకు వంశోద్ధారకులు కూడా వాళ్ళు కూడా మనం శాశ్వతంగా ఉండము, మనం ఉన్నన్నాళ్ళు మనం చేసుకుంటూ ఆ కుటుంబంలో ఉండే ఆ కుటుంబం వారసులు కూడా దీనిలో పాల్గొనాలని కూడా మనస్ఫూర్తిగా భగవంతుని వీళ్ళందరూ ఆయుష్ ఆరోగ్యాలు ఉండాలని కూడా కోరుకుంటున్నా నేను.
ఎంతమంది కలుస్తారు జనాభా?
దాదాపు 5,000 నుంచి 6,000 భక్తాదులు కలిసి భోజనం చేసుకుని పోతూ ఉంటారు. నిజంగా వాళ్ళకి అన్ని విధాలుగా ఆ సత్యసాయి దేవుడు సహకరించాలని కూడా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఈ 100వ పుట్టినరోజు మన శత జయంతి, 100వ పుట్టిన శత జయంతి సందర్భంగా మన పుట్టపర్తిలో కూడా వివిధ కార్యక్రమాలు ఎక్కడెక్కడ దేశ దేశాల నుంచి కూడా రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మానవుడే దేవుడు. మానవుడు రూపంగా పుట్టిన వ్యక్తే మన సత్యసాయి దేవుడు. సత్యసాయి మానవుడు దేవుని రూపకంగా వచ్చి మన ప్రజలకు ఏ విధంగా మంచి మార్గాల్లో నడుచుకోవాలనేది వేదాంతాన్ని మన ప్రజలకు తెలియజేసిన ఒక దైవాంత స్వరూపుడు ఆ విష్ణు ఈశ్వర మహేశ్వర ముగ్గురు, విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు కలిసి ఆ మహానుభావుని మన ఈ భూమిపైకి ఇచ్చి ఇలాంటి వాళ్ళు కోటికో లక్షకో కోటి ఎన్నో వందల కోట్లకు ఒకరే మాత్రమే పుడతా ఉంటారు. అదే ఆ విధంగా ఉన్న మహానుభావుడు మన అందరికీ కూడా మన జిల్లాలో ఈ తావంటే కూడా పోయి ఉంటాడు ఆ మహానుభావుడు. మనం ఎంతో అదృష్టవంతులుగా భావిస్తున్నాం మనం. ఈరోజు కర్ణాటక ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి జిల్లాలోనూ నీటి సౌకర్యం కల్పించారంటే ఆ మహానుభావుడు మానవుడు అనుకోవాలా, దేవుడు అనుకోవాలా కూడా మనకు దేవుడే వాళ్ళందరికీ కూడా మనకు మన జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా మంచినీటి కల్పించారు. పేదవాళ్లకు ఎట్లా ఒక రూపాయి ఖర్చు పెట్టే వాళ్ళకు కూడా వైద్య సౌకర్యం కల్పించిన ఆ మహానుభావునికి ఎంతో ప్రజలు రుణపడి ఉన్నారు. మనం అందరము కూడా ఆ మహానుభావుని అడుగుజాడల్లో ఆ మహానుభావుడు చెప్పినటువంటి ఆ వేదాంత మాటలను మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటూ మన జీవితాన్ని గడుపుకుంటూ పోతే మనం ఎంతో ముందుకు పోయి మనము కూడా మన జీవితాలు కూడా బాగుపడతాయనేది కూడా మేము ఈ సందర్భంగా ప్రజలకు భక్తావులందరికీ కూడా తెలియజేస్తాం. ఈరోజు ఎంత ఆ మహానుభావుడి శక్తి స్వరూపుడు ఎంత ఉంటుందో ఉంది కాబట్టే ఈరోజు దేశ ప్రధానులు కూడా, దేశ వివిధ వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈరోజు పుట్టపర్తి సాయిబాబా దగ్గర 3 రోజుల నుంచి పని అక్కడ అన్ని వదిలిపెట్టి కూడా బాబా దర్శనాన్ని చేసుకుంటారంటే ఎంత అదృష్టంగా భావించాలో, ఎంత అదృష్టంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎంత ఆ మహానుభావుడు ఎంత వాళ్ళ జ్ఞానాలు కలిగించాడో కూడా మన అందరము కూడా మనం తెలుసుకోవాల్సి ఉంది. మనం ఇంత దగ్గర ఉన్నాం, మనం దగ్గర ఉండి కూడా మనం చాలా పోలేకపోతున్నామంటే అది మన దురదృష్టం చాలా మందికి. కానీ వేరే ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఎన్నో వందల దేశాల్లో భక్తాదులు అక్కడ ఆశ్రమాలు వెలిసి అక్కడ పూజా కార్యక్రమాలు ఈరోజు ఘనంగా జరుగుతున్నాయి. అవన్నీ కూడా భగవంతుని లీలే మనకు ఈరోజు వాళ్ళందరినీ ఆ కుటుంబాలందరినీ కూడా బాగుపడతాయి, అన్ని విధాలుగా సహకారం అందించాలని కోరుకుంటూ.